ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా సప్తశతి పారాయణ సర్వస్వం 4వ అధ్యాయం యథాతథ అనువాదం ప్రారంభం. నమశ్రీ చండికాదేవ్యై నమః. ఓం త్రివర్ణాత్మికాయై కామశక్తి లక్ష్మ్యై నమః. ఋషి ఇలా పలుకుతూ ఉన్నాడు. మహావీరుడు దుష్టుడు అయినటువంటి మహిషాసురుడు శక్తియుక్తులు కల వాని సైన్యం దేవిచేత మొత్తం సంహరింపబడింది. ఇంద్రాది దేవతలు భక్తిభావంతో శిరస్సులు వంచి చేతులను జోడించి మరింత వినమ్రులై దేవిని ఈ విధంగా స్తుతించారు. ఆనందంతో వారి సుందర శరీరములు పులకరించిపోయినాయి. ఈ జగము దేవి ఆత్మశక్తితే వ్యాపించబడి ఉన్నది. దేవతలు వారి పరివారం వీరందరి శక్తియే ఆమె మూర్తి. ఆమె దేవతలు మహర్షులు మున్నగ వారి చేత పూజింపబడింది. అట్టి దేవికి మేము సవినయంతో భక్తితో నమస్కరించుచున్నాము. ఈమె మాకు శుభములను మరింతగా వృద్ధిని పొందించునుగాక. ఈ దేవి యొక్క ప్రభావం సాటిలేనటువంటిది. భగవంతుడు, మహావిష్ణువు, బ్రహ్మ, శివుడు వీరు కూడా ఈ దేవి యొక్క ప్రభావమును బలమును కూడా వర్ణించలేరు. ఇట్టి చండికా రూపమునున్న ఈ దేవి సర్వ జగములను పాలించి రక్షించుటకు, ఈ జగములకు కలిగేటువంటి అశుభములను భయములను పోగొట్టుటకు ఆలోచించునుగాక, ప్రయత్నించునుగాక. ఈమె పుణ్యాత్ముల ఇళ్లలో స్వయంగా లక్ష్మి అయి నిలచును. పాపాత్ముల ఇళ్లలో అశుభప్రద దేవతయగును. వివేకశాలుర హృదయమున బుద్ధిరూపమున ఉండును. ఉత్తములలో శ్రద్ధారూపమున ఉండును. ఉత్తమ వంశమున పుట్టిన కులీనులలో లజ్జారూపమున ఉండును. అమ్మా, నీవు ఇట్టి దేవతవు, జగన్మాతవు. తల్లి, మేము నీకు నమస్కరిస్తున్నాము. నీ అధీనంలో ఉన్నవారమమ్మా. కృపాపరా, మమ్ము దయతో పాలించి ఈ సమస్త జగమును రక్షింపుము. అమ్మా, నీ రూపము చింతనకు ఆలోచనకు కూడా అందనటువంటిది. ఇట్టి నీ రూపమును ఏమని వర్ణింపగలము? నీ పరాక్రమము చాలా గొప్పది, రాక్షసులను నశింపచేసేటువంటిది.
ఇట్టి పరాక్రమము మేము ఏమని వర్ణింపగలము తల్లి? రాక్షస సేనలతో చేసిన యుద్ధములయందు నీవు చూపిన శక్తియుక్తులు, చాతుర్యము మిక్కిలి అద్భుతాలు. ఇట్టి వానిని ఇంతకు పూర్వము దేవతలు, రాక్షసులు వీరి యుద్ధములలో ఎన్నడూ చూచి ఉండలేదు, వినలేదు. అమ్మా, నీవు సమస్త జగములకు కారణమైనటువంటి దానివి. సత్వము, రజస్సు, తమము అనేటువంటి మూడు గుణముల యొక్క స్వరూపమైనటువంటి దానివి. కానీ ఆ మూడు గుణముల యందలి దోషములు నీ యందు లేవు తల్లి. నీవు దోషరహితురాలవు. బ్రహ్మ, శ్రీ మహావిష్ణువు, శివుడు వీరు కూడా నిన్ను ఎరుగజాలరు. అందరికీ అన్నిటికీ ఆశ్రమమైనటువంటి దానివి. ఈ ప్రపంచమంతా నీ ఆశ్రితమై ఉన్నది. జగములన్నీ నీలోని అంశలో మిక్కిలి స్వల్పాంశములు. ఇట్టిదని నిర్ణయింపలేని క్షీణత, పుట్టుక, ఉనికి, వృద్ధి, మార్పు, నాశనము ఎలా నిర్ణయించేమి? సర్వోత్తమమైనటువంటి మొట్టమొదట పరమ ప్రకృతివి నీవే, సృష్టికారిణివి నీవే. ఇట్టి ప్రకృతి రూపము లేనిది, రూపము కలది. దీనిని సాంఖ్యవాదులు ప్రకృతి అని పిలుస్తారు. వేదాంతులైతే అవిద్య అని నిశ్చయిస్తారు. వ్యాకరణ పండితులైతే శబ్దశక్తి అని పిలుస్తారు. శైవులు శివశక్తి అని, వైష్ణవులు విష్ణుమాయ అని, శాక్తేయులు మహామాయ అని అంటారు. పురాణములు ఎరిగినటువంటి వారు దేవీ అని నిన్ను గౌరవిస్తారు. అన్ని యజ్ఞములందు ఆహుతులను ఇచ్చుచు స్వాహా అని పలికితే దేవతలు వారి వారి పరివారములు అందరూ సంతృప్తి పొందుతారు. ఆ స్వాహా మంత్రము నీవివి. శ్రాద్ధాదులయందు పితృదేవతలకు నివేదించేటువంటి పలికేటువంటి స్వధా మంత్రం కూడా నీదే. ఈ విధంగా జనులు దేవతల ప్రీతికై చేసేటువంటి యజ్ఞములందు స్వాహా మంత్రమున, పితృదేవతా పూజలయందు పలికేటువంటి స్వధా మంత్రము నిన్నే తలచుచున్నారు. తల్లి, స్వాహ స్వధా మంత్రముల యొక్క అర్థము కూడా నీవే సుమా. అమ్మా, నీవు ముక్తిని కలిగించుటకు కారణభూతమైనటువంటి దానివి. నీ దయను పొందుటకు ఎట్టి వ్రతములు చేయవలునా అని ఆలోచనకు నీవు అందవు. ఇంద్రియములను నిదృష్టమైనటువంటి లోబరుచుకునేటువంటి తత్వవేత్తలు ముక్తిని కోరుతూ సర్వవిధముల దోషములను పోగొట్టుకుని నిన్ను పరావిద్య అని సేవిస్తున్నారు. అమ్మా, అట్లు సర్వసమర్థురాలైనటువంటి భగవతివి, పరావిద్యవు నీవే తల్లి. నిజమైనటువంటి విద్య ముక్తిని కలిగిస్తుంది. అవిద్య మమకారాది బంధములను కలిగిస్తుంది.
కృపావశ జగన్మాత, నీవు శబ్ద బ్రహ్మమునకు ఆత్మవు. నిర్మలమైనటువంటి ఋగ్వేద యజుర్వేద మంత్రములకు ఆత్మవు నీవే. సామ ప్రణవమున లేదా సామగానమున ఉద్గీత వలన మనోహరముగా నుండేటువంటి సామవేద వేదమంత్రములందు నీవే. మూలస్థానమైనటువంటి దానివి నీవే. అంటే నీవు మూడు వేదముల యొక్క సమాహారమైనటువంటి త్రయీ రూపమునున్న భగవతివి. ఋక్, యజుస్, సామములు వరుసగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపములని జ్ఞానులందురు. సంసారమున జీవి జీవించుటకు ఉపాయమైనటువంటి దానివి నీవే. అన్ని జగములకు ఆర్తిని బాధను పోగొట్టేటువంటి పరమ పూజ్యురాలవు, ఉత్తమురాలవు నీవే. దేవీ జగన్మాత, సర్వశాస్త్రముల యొక్క సారములు తెలుసుకునేటువంటి మేధావులు అంటే ధారణాశక్తి, జ్ఞాపకశక్తి కలిగించేటువంటి దానివి నీవే. మిక్కిలి కష్టములతో కూడి దాటటానికి సాధ్యం కానటువంటి సంసారం, ఈ సముద్రమును దాటించేటువంటి నౌక అయ్యేటువంటి దుర్గవు నీవే తల్లి. కైటభుడను భయంకరమైనటువంటి రాక్షసును చంపి శ్రీ మహావిష్ణు హృదయమును నివసించు శ్రీలక్ష్మీవి నీవు. చంద్రశేఖరునిందు స్థిరముగా నిలిచిన గౌరివి కూడా నీవే సుమా. అమ్మా, నీ ముఖము చిరునవ్వులతో కూడి నిర్మలమైనది, నిండు చంద్రుని బింబమును అనుకరించేది, మేలిమి బంగారు కాంతి కలది, మిక్కిలి మనోహరమైనటువంటిది. కాని ఇట్టి నీ మొగమును చిరునవ్వును చూచిన మహిషాసురుడు కోపించి నీపై ఆయుధములు ప్రయోగించాడు తల్లి. ఇది మిక్కిలి అద్భుతంగా ఉంది. దేవీ జగజ్జనని, ముడివడిన కనుబొమలచే భయంకరమైన ఉదయించేటువంటి చంద్రుని వలె ఎర్రనైన నీ ముఖమును చూచి మహిషాసురుడు వెంటనే ప్రాణములను విడవడం ఇంకా మరింత చిత్రంగా ఉంది. అయినప్పటికీ కోపించిన ప్రాణాంతకుడగు యముని చూచి జీవించేటువంటి వారెందరున్నారు. దేవి, మా యందు ప్రసన్నురాలవగుము. అన్నిటికంటే అందరికంటే గొప్పదానవు నీవే. నీవు కోపిస్తే రాక్షసులనే కాదు, వారి కులమును కూడా నశింపచేయవచ్చు. నీవు మహిషాసురుని అపారమైన విశాలమైన సైన్యమును నశింపచేయుట చేత ఈ విషయము స్పష్టమైనది తల్లి. జగన్మాతా, నీవు ఎవరియందు ప్రసన్నురాలవగుదువో వారు తమ దేశములయందు అందరికీ ఇష్టమైనటువంటి వారుగా ఉంటారు. నీ యొక్క దివ్య అనుగ్రహమును పొందినటువంటి వ్యక్తి గౌరవాదరములు పొందుతాడు. వారికే వివిధములైనటువంటి ధనములు కీర్తి కలుగుతుంది. వారి ధర్మకార్యములు అభివృద్ధి చెందుతాయి. అట్టి వారికి వారి భార్యాపుత్రులు, సేవకులు అందరూ కూడా వశవర్తనులై ప్రవర్తిస్తారు. అనగా నీవు వారి యందు కలిగినటువంటి దయచే ఇన్ని అభ్యుదయములను, అభివృద్ధిని వారికి కలిగిస్తావు తల్లి.
అమ్మా, నీ అనుగ్రహము అందినటువంటి భాగ్యశాలి ధర్మపూర్ణులగు కార్యములను ఎన్నిటినో మిక్కిలి ఆదరంతో చేస్తాడు. ఆ కారణమున మరణించిన తరువాత స్వర్గము చేరతాడు. ఈ విషయములను గమనిస్తే తల్లి, నీ దయ ముల్లోకములయందు ఫలప్రదం స్పష్టమవుతున్నది. జగదంబా దుర్గాదేవి, నిన్ను తలచిన వారందరికీ వెంటనే వారి భయమును పోగొట్టి రక్షిస్తూ ఉంటావు. సుఖముగా కలిగించి ఎట్టి బాధలు లేనటువంటి వారుగా నిన్ను తలచటం వల్ల జరుగుతుంది. అట్టి వారికి శుభప్రదమైనటువంటి బుద్ధిని మరింతగా అనుగ్రహిస్తావు. అందరికీ అన్ని ఉపకారములు చేయడానికి, వారి దారిద్ర్యమును దుఃఖమును పోగొట్టడానికి నీకంటే దయాశాలైనటువంటి దేవత మరొకరు ఎవరున్నారు తల్లి? నీవే సర్వాధిక దయాపూర్ణ హృదయము, దయాపూర్ణమైనటువంటి హృదయంతో ఉన్న దేవతవు కూడా నీవే తల్లి. అమ్మా, కరుణాపరురాలువు, దుష్టులకు రాక్షసుల యొక్క దుష్కృత్యములతే లోకములు బాధించబడుతున్నాయి. ఇట్టి రాక్షసులను సంహరించినచో ఈ లోకము సుఖవంతమవుతుంది. మరియు దుష్టులకు రాక్షసులు తాము చేసిన పాపములను బట్టి చిరకారమును నరకములో ఉండవలసినటువంటి గతి ఏర్పడుతుంది. కాని అట్టి వారిని యుద్ధము చేసి చంపితే నీ వలన వారికి నరకము రాక వీర మరణము వలన స్వర్గం కలుగుతుంది. అంటే స్వర్గంలో ఆనంద పారవస్యంతో ఉంటారు. యుద్ధంలో మరణించినటువంటి వారికి స్వర్గప్రాప్తి కలుగుతుంది. తల్లి, నీవు దుష్ట రాక్షసులను యుద్ధము చేసి చంపుట వలన వీర మరణమును అందినటువంటి వారు దుష్టులైనప్పటికీ స్వర్గప్రాప్తి కలుగుతున్నది. దుష్టులకు వారు నశించుటచే లోకమునకు సుఖశాంతులు కలుగుతున్నాయి. ఇట్లు మంచివారిని చెడ్డవారిని అనుగ్రహించేటువంటి అద్భుతమైనటువంటి ప్రేమ కలిగినటువంటి జాలి దయ కలిగినటువంటి వారు ఈ లోకంలో ఎవరున్నారు తల్లి? జగన్మాతా, నీవు నీ చూపులతోనే లోకపీడను చేయు రాక్షసులను కాల్చి చంపివేయగలవు. కాని వారు దుష్టులకు శత్రువులైనను వారితో యుద్ధము చేసి వారిపై ఆయుధములను ప్రయోగించి నీ కరస్పర్శచే మరింత పవిత్రులుగా చేసి ఆయుధములతో వారిని చంపి వారికి పుణ్యలోకములను కలిగించి అనుగ్రహించేటువంటి దయారస కరుణామూర్తివి నీవు. ఈ విధంగా దుష్టులయందు నీ మనస్సు సాధురీతిలో దయ కలిగి ప్రవర్తిస్తున్నది తల్లి. అమ్మా, నీవు దుష్టరాక్షసులను సంహరించుటకై ఖడ్గమును త్రిప్పుచుండగా ఆ ఖడ్గ చాలనములు మిక్కిలి భయంకరములై కనులకు మిరుమిట్లు కొలుపుతూ ఉన్నాయి. అట్లే నీవు రాక్షసులను చంపుటకై శూలము పైకెత్తి పొడుచుచుతే దాని కాంతి చూడడానికి కాంతితో మరింత భయంకరమై ఉన్నాయి.
భయంకరమైనటువంటి చూడలేనటువంటి కాంతులు, నీ చేతిలో ఉన్నటువంటి కర్ర వాల విన్యాసం అత్యద్భుతంగా ఉంటుంది. అట్టి నీ ఖడ్గ చాలన కాంతులను, శూలాగ్ర కాంతులను చూడబోవుచుచే ఆ రాక్షసులు వారి చూపులు నాశనము కావలసి ఉన్నాయి. కానీ వారు అట్లు నశింపక నీ కత్తి దెబ్బలు తగిలేటువంటి వరకు, నీ శూలాగ్రము గుచ్చుకునేటువంటి వరకు ఆగి ఖడ్గ శూల కాంతులను చూచుచున్నారంటే చల్లని కిరణములను విరజిమ్ము బాలచంద్ర సమానమైనటువంటి నీ ముఖమును చూచుటయే ఇంతటి ఆనందం వాళ్ళకు కలుగుతున్నది. కానీ ఏనాడో మరణించేవారు, నరకం పొందేవాళ్ళు, కానీ స్వర్గాన్ని కలిగించావు. అమ్మా, దురాచారుల యొక్క చెడు నడవడికను అణచుటయే నీ స్వభావం. నీ రూపం, సౌందర్యం రెండూ సాటిలేనటువంటివి. వాని అనుభావం సౌందర్యమును పోలి ఉండటం వలన ఏమీ కూడా లేదు. నీ పరాక్రమం దేవతలను పీడించు వారి శక్తియుక్తులను నాశనం చేస్తుంది. అమ్మా, నీవు ఈ విధముగా శత్రువుల యందు దయనే చూపిస్తూ ఉన్నావు. తల్లి, నీ ఈ పరాక్రమం సాటిలేనటువంటిది, దేనితో పోల్చదగినది ఏది కూడా లేదు. నీ రూపం మిక్కిలి మనోహరము. అంతయే కాదు, శత్రువులకు భయమును కలిగిస్తుంది. ఇట్టి రూపం నీకు తప్ప మరెవ్వరికీ లేదు. నీ మనస్సున జాలి, యుద్ధమున కాఠిన్యం రెండూ స్పష్టంగా ఉన్నాయి. ఇట్టి స్థితి ముల్లోకాలలో మరెక్కడా లేదు తల్లి. లోకములను పీడించి వారిని సంహరించి ముల్లోకములను రక్షించేటువంటి దానవు నీవు. లోకములను పీడించేటువంటి దుష్టులను యుద్ధమున సంహరించి వారికి స్వర్గప్రాప్తి కలిగించి ఆనందాన్ని పెంపొందింపచేస్తున్నావు. మా శత్రువులు నశించారు, మా భయములు నశించినై. తల్లి, ఇట్టి ఉదార స్వభావము గల నీకు నమస్కారములు చేస్తున్నాం. దేవీ జగన్మాత, నీ శూలముచే మమ్మలను రక్షించు. జగదంబా, నీ ఖడ్గంతో మమ్ము కాపాడు. నీ చేతిలోని ఘంటాధ్వనితో సంరక్షించు. నీ వింటి నారి ధ్వనితో మమ్ము పాలించు. అమ్మా జగదీశ్వరీ చండికా, తూర్పున, పడమటి దిక్కున, దక్షిణమున, ఉత్తరమున నీ శూలము త్రిప్పుచూ మమ్ము దయతో కాపాడు తల్లి. జగదంబా చండికా ఈశ్వరి, ముల్లోకముల యందు గల సౌమ్యములైనటువంటి నీ రూపములు అట్లే ఆనందాన్ని కలిగించినటువంటి విధంగా మిక్కిలి భయంకరమైనటువంటి రూపాలతో మమ్ము భూలోకాన్ని రక్షించు తల్లి. అమ్మా, మృదువులైన నీ హస్తముల యందున్న ఖడ్గము, శూలము, గద మొదలైనటువంటి ఆయుధాలు, అస్త్రములు మున్నగవానితో మమ్ము అన్ని విధముల అన్ని వైపుల నుండి రక్షించు అని ఇంద్రాది దేవతలు కరుణాపరురాలైనటువంటి దేవిని స్తుతించారు. ఋషి పలుకుతూ ఉన్నాడు. ఈ విధముగా దేవతలచే స్తుతింపబడినటువంటి దేవి నందనవనమునందలి దివ్య పుష్పములచే అర్చించబడింది. మరియు సర్వజగములు పోషించేటువంటి ఆ తల్లి దివ్యములైనటువంటి గంధములు అనేకమైనటువంటి సుగంధ పరిమళాలతో ఆ దేవి పూజింపబడింది. ఈ విధంగా భక్తి ప్రపత్తులతో దేవతలందరూ దివ్యములైనటువంటి పుష్పములతో, గంధానులేపనములతో, కుంకుమ, అగరు, కస్తూరి, చందనం, కర్పూరం వివిధములైనటువంటి సుగంధ పరిమళాలతో పూజిస్తే అనుగ్రహముచే సుముఖురాలైనటువంటి జగన్మాత తనకు నమస్కరించి నిలుచున్న దేవతలను చూచి ఆ తల్లి పలుకుతూ ఉన్నది ఈ విధంగా. దేవి ఇట్లు పలికింది: దేవతలారా, నేను మీరు చేసిన స్తుతులకు సంతసించాను. నా నుండి మీరు దేనిని వరముగా కోరుచున్నారో దానిని కోరుకోండి అని పలికింది. దేవతలు ఇలా పలుకుతూ ఉన్నారు: అమ్మా, మేము కోరవలసినదేమున్నది? మాకు శత్రువై మమ్మలను పీడించి భయంకర శత్రువైనటువంటి మహిషాసురుని సంహరించావు. ఈ విధంగా మా కష్టములు పోగొట్టి మమ్మలను రక్షించావు. ఇక మేము కోరవలసినదేమున్నది తల్లి? మాకు కావలసిన దాన్ని అనుగ్రహించావు కదా. అమ్మా, ఇంకనూ మాకు దయతో వరములు ఇస్తే మేము ఆపన్నులమై నిన్ను స్మరింపగనే నీవు మా ఆపదలను పోగొట్టి మమ్ము సంరక్షిస్తూ ఉన్నావు. ఇంకనూ మాకు దయతో వరములు గనక ఇస్తే మేము ఆపన్నులమై నిన్ను స్మరింపగనే నీవు మా ఆపదలను పోగొట్టి మమ్మల్ని రక్షిస్తూ ఉన్నావు. నిర్మల ముఖముతో ప్రసన్నురాలయ్యేటువంటి జగన్మాత, ఏ మానవుడైనా మేము స్తుతించిన ఈ స్తుతివాక్యములతో నిన్ను స్తుతిస్తే వారికి ధనము, అభివృద్ధి, వైభవము, భార్యాపుత్రాది వైభవం అనుగ్రహించు తల్లి. అమ్మా, మా స్తుతులకు ప్రసన్నురాలవై మా కష్టములను పోగొట్టి మాకు సర్వతోముఖమైనటువంటి అభివృద్ధిని అనుగ్రహించినట్లే మానవులకు కూడా ఈ స్తుతిని గనక చదివితే ఈ పారాయణ చేసినటువంటి వారికి, నిన్ను స్తుతించినటువంటి వారికి అన్ని అభివృద్ధులు సుఖశాంతులు అనుగ్రహించి కాపాడు తల్లి అని దేవతలు కోరారు. ఋషి పలుకుతూ ఉన్నాడు, సురథ మహారాజా, దేవతలు తమ హితం కొరకై లోకహితానికై ఈ విధంగా దేవిని కోరారు. ఇట్లు వారు కోరగా ప్రసన్నురాలైనటువంటి భద్రకాళీదేవి సరే అని అనుగ్రహించి అంతర్ధానమైంది. సురథ మహారాజా, దేవతల ముల్లోకముల హితము కోరిన జగన్మాత అయినటువంటి దేవి పూర్వము దేవతల శరీరము నుండి వారి శక్తుల నుండి ఆవిర్భవించిన పురాతన విషయమును నీకు చెప్పాను. ఈ దేవియే దుష్టులగు శుంభ నిశుంభులను దుష్టరాక్షస సంహారమునకై గౌరీదేవి శరీరము నుండి ఆవిర్భవించినటువంటి విధం అది గనక వింటే ఇంకా అద్భుతం, ఆనందం. లోకములను దేవతలను రక్షింపవలననేటువంటి జాలితో దేవి లోకమునకు ఉపకారము చేయుటకై గౌరీ దేహము నుండి ఆవిర్భవించి శుంభ నిశుంభులను చంపిన విధాన్ని విను. నేను దానిని కూడా నీకు చక్కగా వివరిస్తాను అని ముని పలికాడు. ఇది మార్కండేయ పురాణమున సావర్ణిక మన్వంతరమున దేవీ మాహాత్మ్యమున శక్రాది స్తుతి అనే 4వ అధ్యాయము యథాతథ అనువాదము సమాప్తం. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతాం. స్వస్తి.